నాకు రెండు విషయాలు చెప్పాలన్నదండి. వాటిని కలిపేసి మనం కన్ఫ్యూజ్ చేసే బదులు దాన్ని విడివిడిగా అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. నంబర్ 1 ఏమిటంటే, నిన్న పార్లమెంట్ లోపల రాజ్యసభలో కానివ్వండి లేదా లోక్సభలో కానివ్వండి ఓ షార్ట్ డిస్కషన్ జరిగింది. మీడియా లోపల ఏం చెప్పారు, లోక్సభ గురించి ఒక రెజల్యూషన్ మూవ్ అయింది అన్నారు, ఒక మోషన్ మూవ్ అయింది అన్నారు. నాకు తెలిసినంత వరకు రాజ్యసభలో మాత్రం 176 రూల్ ప్రకారం మేము ఒక డిస్కషన్ తీసుకున్నాం, షార్ట్ డ్యూరేషన్ డిస్కషన్. ఆ డిస్కషన్ తీసుకోవడానికే మేము అది చైర్మన్ గారు కానివ్వండి, స్పీకర్ గారు కానీ అప్రూవ్ చేసుకున్నారు కాబట్టి నేను తప్పు పట్టాను. కానీ బయటకు వచ్చి అక్కడ కూడా స్పీచ్లో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, అది మతపరమైన విషయాల్ని ఒక స్టేటు తన స్టేట్గా రాష్ట్రంగా దాన్ని చేపట్టకూడదు. That becomes theocratic. మనము థియోక్రటిక్ స్టేట్ కాము. పాకిస్తాన్ థియోక్రటిక్ స్టేటు, వేరే కంట్రీస్ ఉన్నాయి థియోక్రటిక్ స్టేట్లు, వాటికి రిలీజన్ మతము ఒక రాష్ట్రానికి ఒక ప్రతీక. మనకు కాదు, మనం సెక్యులర్ స్టేట్లమి. మనం అన్ని దేవుళ్ళు నమ్ముతాము, అన్ని మతాలు నమ్ముతాము, అన్ని ఫేత్ని కూడా మనం నమ్ముతాము. కాబట్టి మనం ఆ తీరుగా పోదలుచుకోలేదు, మనం సెక్యులర్ స్టేట్. అటువంటి సెక్యులర్ స్టేట్ లోపల నిన్న మీరు డిస్కషన్ తీసుకొచ్చారు, రామ్ మందిర్ అయింది కాబట్టి దాన్ని ప్రేస్ చేసుకుంటూ డిస్కషన్ పెట్టారు. మీడియాలో చెప్పినట్టు మోషన్ కూడా పాస్ చేశారు లోక్సభలో అంటున్నారు. నేను నమ్మను, కానీ అది చేస్తే పూర్తిగా తప్పు. మతపరంగా ఒక రెజల్యూషన్ ఒక స్టేటు ఒక గవర్నమెంట్ చేయడానికి వీలు లేదు. Because మన కాన్స్టిట్యూషన్లో we are secular, all religions are equal మనకి, కాబట్టి అది తప్పు. రెండో విషయం నేను చెప్తున్నాను, ఇవాళ మీరు రామ్ మందిర్ గురించి పెద్ద సెలబ్రేషన్స్ దేశం చేస్తున్నారు. నేను తప్పు పడతాం లేదు, ప్రతి వాడికి తన దేవుడిని నమ్మేటి హక్కు ఉంది. రిలీజన్ అనేది, మతం అనేది ఒక ప్రైవేట్ ఎక్స్పీరియన్స్ లేదా ప్రైవేట్ అఫేరు. నా ఎక్స్పీరియన్స్ నేను దేవుడిని ఎంత నమ్ముతానో, నేను ఎంత సంతోషపడతానో అది నాకు తెలుసు, నా ఎక్స్పీరియన్స్, పర్సనల్ ఎక్స్పీరియన్స్. కాబట్టి దాంట్లో కూడా నేను పోదలుచుకోలేదు. నిన్న మీరు రామ్ మందిర్ గురించి చేస్తూ ఉన్నారు, దేని గురించి, ఏంటి అసలు రామ్ మందిర్ గురించి? రాముడు 22 జనవరికి పుట్టిండా? అంతకుముందు రాముడు లేకుండే నమ్మకు? మా మనసులో రాముడు ఉన్నాడు. 26 జనవరి కన్నా ముందు మాకు రాముడు ఉన్నాడు. వేల ఏళ్ల కొద్ది ముందు నుంచి త్రేతాయుగం నుంచి రాముడు ఉన్నాడు. త్రేతాయుగం నుంచి రాముడు ఉంటే ఇవాళ 22 నాడు ఎపోకల్ ఈవెంట్ అని లేదా సివిలైజేషన్ డే అని చెప్తా నాకు నవ్వొస్తూ ఉంది. ఎందుకంటే రాముడు 22కే పుట్టినట్టు. ఆల్ రైట్, ఒక టెంపుల్ కట్టుకున్నారు, దాంట్లో ఒక విగ్రహం పెట్టారు, ప్రతిష్ఠ చేశారు కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. ఆ టెంపుల్ మాత్రం ఒక హిస్టారిక్, చారిత్రాత్మకమైంది. 500 సంవత్సరాల నుంచి మేము దాన్ని కొట్లాడుతున్నాము కాబట్టి వాళ్ళు సాధించాము అన్నారు. సంతోషం, చాలా సంతోషం.